మళ్ళీ వస్తాను. మహేష్ గారు కూడా చేస్తే మీకు తీసుకుంటాను madam.
Okay, done.
Yes Mahesh గారు, ఏంటి మీకేమనిపిస్తుంది యాజ్ ఏ కాంగ్రెస్ పార్టీగా ఏం కనిపిస్తుంది మీకు?
నాగార్జున గారు
నేను నాగార్జున గారు.
నాగార్జున గారు.
సార్, నాకు ఎలా ఉందంటే సార్, పాత గవర్నమెంట్ని కొత్త గవర్నమెంట్ని కంపేర్ చేస్తుంటే ఆలీబాబా 40 మంది దొంగల సినిమా గుర్తొస్తుంది సార్. ఫస్ట్ ముందుగా ఈరోజు సార్ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అలాగే కూటమి పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున. ఎందుకంటే Google company 1 gigabyte company database మనకి వైజాగ్లో రావడం చాలా గర్వకారణం. దానికైతే డెఫినెట్గా నేను కూటమి ప్రభుత్వానికి కంగ్రాచులేట్ చేస్తున్నా, చాలా మంచి పని చేశారు, దానికైతే అప్రిషియేట్. మనం టాపిక్లోకి వద్దామండి. ఇప్పుడు గత ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని చూస్తుంటే సార్ నాకేమనిపిస్తుందంటే ఆలీబాబా 40 మంది దొంగలు ఒక సినిమా ఉంటుంది సార్, సేమ్ అదే స్టోరీ ఇప్పుడు కనపడుతుంది. ఎందుకంటే గతంలో వైసీపీలో 20 మంది దొంగలు ఉంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం 20 మంది దొంగలు ఉన్నారు, మొత్తం కలిపితే 40 మంది దొంగలు అయినట్టున్నారు. ఎందుకంటే ప్రభుత్వం మారినా కానీ కల్తీ మద్యం ఎందుకు మారట్లేదు, అది మెయిన్ టాపిక్. గత 5 సంవత్సరాలు కల్తీ మద్యం ఉందని చెప్పి నేను చాలా డిబేట్లో చెప్పాను. ఎందుకంటే సాక్షాత్ నా కళ్ళ ముందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మందు, కల్తీ బాటిల్ నేను చూశాను. కొత్త కొత్త బ్రాండ్లు కాకుండా ఏదైతే ఓల్డ్ బ్రాండ్లు ఉంటాయో, ఫేమస్ బ్రాండ్లు ఉంటాయో, ఎంఎన్సీ కంపెనీ బ్రాండ్లు ఉంటాయో ఆ బ్రాండ్లకి స్టిక్కర్లు అతికించి నాటుసారా లాంటి చీప్ లిక్కర్ అమ్మిన రోజు నేను చూశాను. కానీ క్లారిటీగా నేను చెప్తున్నాను. మరి ప్రభుత్వం మారినా కానీ ఇది ఎందుకు మాటలా? వీళ్ళు ప్రభుత్వంలో రాకముందు, కూటమి ప్రభుత్వంలో రాకముందు వీళ్ళు ఏం చెప్పారు? పదే పదే లేపిన వ్యాపారం ఏంటంటే, ఇష్యూ ఏంటంటే కల్తీ మద్యం ఉండదు, మంచి నాణ్యమైన మద్యం మేము అమ్మేస్తా అని చెప్పి పదే పదే చెప్తున్నారు. మరి ఇప్పటికీ దాంట్లో కూటమి ప్రభుత్వం సక్సెస్ కాలేదని 100కు 100% నిజం. నిన్న కాక మొన్న బయటపడింది. ముందుగా వైసీపీ జోగి రమేష్ గారు ప్రెస్ మీట్ కూడా నేను చూశాను సార్. ఆయన ఏమంటున్నాడంటే అసలు ఆ అరెస్ట్ అయిన ఎవరో నాకు తెలియదు, ఇంతవరకు ఆయనతో ఒక్కసారి కూడా నేను కాలు మాట్లాడలేదు. ఆయన క్లారిటీగా చెప్పాడు, ఇంతవరకు నేను ఒక్కసారి కూడా ఫోన్ మాట్లాడలేదని చెప్తున్నాడు. చెప్తా ఆయన ఏం చెప్పాడంటే ఆ వాట్సాప్ చాట్కి నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్తున్నాడు. నేను ఇందులో మా సోదరిమని చెప్పిన వాటికి కూడా కొన్ని అగ్రి చేయాలి మనం. అన్ని వాస్తవాలు నేను చెప్పను, కొన్ని వాస్తవాలు కూడా మనం అది 1 by 1 మనం డిస్కస్ చేద్దాం సార్. ఇప్పుడు జోగి రమేష్ మంచి వ్యక్తి అని చెప్పి నేనేం సర్టిఫికేట్ ఇవ్వట్లేదు సార్. అతను ఎలాంటోడో ఏందో మన ప్రజలందరికీ తెలుసు, మనకి తెలుసు. కాబట్టి ఇక్కడ ఏదో ఇప్పుడు భయపడి అతను ఏం చేస్తున్నాడంటే నిన్న ప్రెస్ మీట్లో బీసీ కులం కార్డు గట్టిగా వాడాడు. నా కులపోలు టీడీపీలో ఎవరైతే ఉన్నారో, మినిస్టర్లుగా ఎవరైతే ఉన్నారో మీరు ప్రశ్నించండి నారా చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని నారా కృష్ణ ఎందుకు ప్రశ్నించలేదని చెప్పి ఆయన పెద్ద మనిషి చెప్పడం జరిగింది. నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నాను, బీసీ సోదరులో కానీ లేదంటే నీ గౌరవ కులంలో కానీ పేదలు ఉన్నారు కదా, వాళ్ళందరినీ నువ్వు దత్త తీసుకోగలవా? నీ ఆస్తి మొత్తం వాళ్ళకి రాసేయగలవా? అంటే ఆస్తులు సంపాదించుకోవడానికి, ఐశ్వర్యాలు పంచుకోవడానికి మటుకు నీకేమో నీ కుటుంబం సరిపోయింది. ఏమన్నా తప్పు జరిపితే గౌడ కులాన్ని మొత్తానికి అంటగట్టాలా, బీసీ కులాన్ని మొత్తం అంటగట్టాలా? నీకు నువ్వు తప్పు చేసావా లేదా కూడా ప్రభుత్వం అడగాలి. నేను తప్పు చేశానో మీరు ప్రూవ్ చేయండి సార్, ప్రూవ్ చేస్తే నేను రాజకీయాన్ని తప్పుకుంటా అని క్వశ్చన్ అడగాలి, లేదా ఆన్సర్ చెప్పాలి.
రైట్,
అంతేగాని నేను గౌడ కులాన్ని మొత్తం తీసుకొస్తే ఎలా ఉంటుంది?
వస్తారు మల్లేష్ గారు, ఒక నిమిషం.
అది తప్పు కాదు కదా సరే. నేను చెప్తున్నాను, ఇప్పుడు వాట్సాప్ చాటింగ్ అనేది ఒకటి బయటకు వచ్చింది. ఇది నిజమా అబద్ధమా అని ఫస్ట్ ఎవరు తేలాలి? డెఫినెట్గా పోలీస్ డిపార్ట్మెంట్ తేల్చాలి. 2-3 రోజులు అవుతుంది, 2 రోజులు I think 2 days 1 day అవుతుంది అది బయటకు వచ్చి.
అవును.
ఇంతవరకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇంతవరకు ఒక ప్రెస్ మీట్ పెట్టాల. ఏదైతే చాటింగ్ ఉందో అది జెన్యూన్ చాటింగు, ఇది గూగుల్ కంపెనీ ఏదైతే వాట్సాప్ కంపెనీ నుంచి మాకు అఫీషియల్గా వచ్చింది, వాళ్ళ డేటాబేస్లో ఇది రిజిస్టర్ అయిందని చెప్పి ఎక్కడైనా అఫీషియల్గా ఇష్యూ చేసిందా? లేదు. బాబాయ్ కేసు కానీ లేదా ఇంకో కేసు కానీ మీరు గూగుల్ టేక్అవుట్ అవుతున్నారు. ఏమన్నారు ఈరోజు టీడీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఆ ఏరియా ఎమ్మెల్యే ఉన్నాడో ఆయన తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టాడు. ఏమని? పలానా 9వ తారీఖు నుంచి 9 నుంచి 10 వరకు అదే వాళ్ళ ఇంట్లో ఉన్నారు, అందరూ వెళ్ళారు, వాళ్ళ కుటుంబ సభ్యులను బయటకు పంపించారు, వాళ్ళ పిఏని బయటకు పంపించారు, వీళ్ళిద్దరు ఉండే మాట్లాడని చెప్పడం జరిగింది. మరి మాట్లాడినప్పుడు మీరు గూగుల్ టేక్అవుట్ కానీ లేదా లొకేషన్ టేక్అవుట్ కానీ తీసి ఇంకో ఇది ఇది అని చెప్పి ప్రూఫ్లతో మీరు ఎందుకు పెట్టలేకపోతున్నారు?
ఎస్, అదే పనిలో ఉన్నామని చెప్తున్నారు కదా, చూడాలి ఏం చేస్తారు.
నిజ ఇంకా ఎన్ని రోజులు పట్టింది?
ఎస్ మల్లేశ్వర్ గారు, ఎస్ వస్తాను, ఒక నిమిషం మల్లేశ్వర్ గారు వస్తాను, కాదు కాదు, ఒక బ్రేక్ తీసుకుని వస్తాను,
ఇంకా ఎన్ని రోజులు పట్టింది సార్?
అన్న ఏదన్నా నేను అయిపోయిందన్న నేను
ఒక నిమిషం బ్రేక్ టైం ఇది, ఒక నిమిషం అండి, ఒక నిమిషం మల్లేశ్వర్ గారు. అసలు కాదు, టీడీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళ మీద ఆల్రెడీ ఇలాగ ప్రూవ్ అవుతుంటే కదా వాళ్ళు వెంటనే సస్పెండ్ చేస్తామని చెప్తున్నారు. మరి వైసీపీ వాళ్ళు నిజంగా నిజమైన
సార్.